idtv మన ఉనికి మన వాణి.
కర్ణాటకలో కాంగ్రెస్ సీనియర్ నేత DK Shivakumar అనుకున్నది సాధించారా? పార్టీకి తన వల్లే అధికారం దక్కినా కూడా Siddaramaiah ను సీఎం పదవి వరించినప్పటి నుంచి రగిలిపోతున్న ఆయన అసంతృప్తిని అధిష్టానం చల్లాచెల్లా చర్యలు తీసుకుందా? అతి త్వరలోనే కర్ణాటక ముఖ్యమంత్రిగా DK Shivakumar బాధ్యతలు స్వీకరించబోతున్నారా? పార్టీ సీనియర్ నేత Veerappa Moily చేసిన కామెంట్స్ గమనిస్తే కర్ణాటకలో ముఖ్యమంత్రి మార్పు తథ్యమని, Siddaramaiah త్వరలోనే సీఎం పదవికి దూరం అవ్వడం కూడా ఖాయమని స్పష్టమవుతోంది. DK Shivakumar Karnataka ముఖ్యమంత్రి కావడాన్ని ఎవ్వరూ అడ్డుకోలేరు. అతి త్వరలోనే ఆయన రాష్ట్ర సీఎం కాబోతున్నారు. కర్ణాటకతో పాటు ఇతర రాష్ట్రాల్లోనూ పార్టీని ఆయనే అధికారంలోకి తీసుకువచ్చారు. జాతీయ స్థాయిలోనూ పార్టీకి కష్టకాలంలో తోడుగా ఉన్నారు. సమర్థవంతమైన నాయకత్వాన్ని అందించారు. అలాంటి నేత త్వరలోనే Karnataka CM కావడం ఖాయమంటూ పార్టీ సీనియర్ నేత, అధిష్టానానికి నమ్మిన బంటు అయిన Veerappa Moily చేసిన కామెంట్స్ ఇప్పుడు కర్ణాటకలో రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ DK సీఎం కావడం ఖాయమంటూ ఆయన చెప్పడం Siddaramaiah సీటుకు ఎసరు తప్పదనే అభిప్రాయాలకు బలం చేకూరుస్తోంది. ఇక కర్ణాటకలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలోనే Veerappa Moily ఈ కామెంట్స్ చేసినట్టు కూడా కనిపిస్తోంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తనకు తగిన ప్రాధాన్యత దక్కకపోవడంపై DK Shivakumar అసంతృప్తిగా ఉన్నారు. ఎవరికీ సాధ్యం కాని వ్యూహాలను అమలు చేసి పార్టీని అధికారంలోకి తీసుకువచ్చింది తానే అని ఆయన బలంగా నమ్ముతున్నారు. అది వాస్తవం కూడా. అయితే Siddaramaiah ను కాదని అప్పట్లో డీకేకు సీఎం పదవి ఇవ్వలేకపోయింది హైకమాండ్. నామమాత్రమైన ఉప ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టి డీకేను సంతృప్తి పరిచేందుకు ప్రయత్నాలు చేసింది. కానీ ఆ పదవితో ఏమాత్రం సాటిస్ఫై కాని డీకే అవకాశం వచ్చినప్పుడల్లా తన అసంతృప్తిని వెళ్లగక్కుతూనే ఉన్నారు. తాజాగా సద్గురు జగ్గి వాసుదేవ్తో భేటీ అయిన డీకే సంచలనాన్ని సృష్టించారు. ఈ విషయంపై స్వయానా కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగానే స్పందించడం మొదలుపెట్టారు. బీజేపీ భావజాలానికి అనుకూలంగా నడిచే సద్గురును డీకే కలవడం ఏంటంటూ ఫైర్ అయ్యారు. డీకే పార్టీ మారబోతున్నారంటూ ప్రచారం కూడా చేసేశారు. ఇదంతా గమనించిన డీకే మాత్రం తాను కాంగ్రెస్కు నమ్మిన బంటు అని, గాంధీ కుటుంబానికి విధేయుణ్ణంటూ స్పష్టం చేశారు. ఇక పార్టీ మారబోయేది లేదంటూ తేల్చేశారు కూడా. ఇదే సందర్భంలో Veerappa Moily మాత్రం డీకేనే కర్ణాటక ఫ్యూచర్ సీఎం అంటూ తేల్చేశారు. ఇదంతా గమనిస్తున్న కన్నడ జనాలు, రాజకీయ విశ్లేషకులు ఓ విషయాన్నైతే స్పష్టం చేస్తున్నారు. సద్గురును కలవడం అన్నది DK Shivakumar ఇండైరెక్ట్ గా పార్టీ అధిష్టానానికి బెదిరింపు సిగ్నల్స్ పంపించడమే అని చెప్తున్నారు. మరి ఆ ప్రయత్నంలో సక్సెస్ అవడంతోనే ఇప్పుడు సీఎం పీఠానికి ఆయన దగ్గర కాబోతున్నారని కూడా చెప్తున్నారు. హైకమాండ్కు దగ్గరైన Veerappa Moily మాటలే అందుకు నిదర్శనమని కూడా స్పష్టం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.